హలో అండి, welcome back to my channel. Vijayawada నుంచి మా అక్క వాళ్ళు, బావలు, రేపు మాది గృహప్రవేశం ఉంది, అందుకే మార్నింగే దిగారు. వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చారో చూద్దాం.
బావి కూడా మంచిది. అదే అదే అదే. ఎట్లా మోసుకొచ్చావు బాయ?
ఇదా ట్రైన్ వరకేమో
ఆ, ఉమ్,
ఆ ఆకివీడు నుంచి ఫస్ట్ మా అక్క వాళ్ళ దగ్గర పనిచేసే అతను తీసుకొచ్చి తీసుకొచ్చేసాను.
బా సూపర్.
తీసుకొచ్చిన తర్వాత అక్కడి నుంచి బండి మీద వేసుకొచ్చాను.
ఉమ్,
ఆకివీడు నుంచి గుడివాడ వరకు బండి మీద,
ఉమ్, ఇది ఆ,
గుడివాడ నుంచి విజయవాడకి
ఉమ్,
వేల్పూరు, రాత్రి వేల్పూరు
నాకు నలుగురు అక్కలు, నేనే మా ఇంట్లో లాస్ట్. అందరూ వచ్చారు మా గృహప్రవేశానికి.
చేసిన జాగ్రత్త.
మా అన్నయ్య, మా వదిన కూడా వచ్చారు.
Mystery box mummy, mystery box
ఆ, ఆ,
ఆ పక్కన లేకు, ఆ పక్కన లేకు.
ఏముందో లోపల? పెన్నానా ఏముంది లోపల?
లోపల సీక్రెట్ బతికి కాదు, చేసిన చేపలే.
సీక్రెట్
కటింగ్ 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 కటింగ్
ఫిష్ అయితే ఇప్పుడు సుధక్ ఎంటర్ అయింది. Cut cut cut.
ఎంత బందోబస్తు చేశారు.
ఇచ్చే
వా
ఏంటి ఎంత సౌండ్?
ఆ,
రోజు ప్యాక్ చేస్తారేంటి? బాగా టప టప చేసేస్తున్నాం.
అలవాటేమో. ఆ, అంతేనా బావయ్య?
చూడటమే, ఇటు ఇటు మీద పట్టింది చూడటమే.
అంతే చూడాలి కదా.
కటింగ్ కటింగ్
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. దీనికి వచ్చిన బాధలు
ఉం? నేను చూస్తున్నా.
దీని కత్తిరి ఇప్పుడు దీని అది అవును.
కత్తిరా ఎప్పుడు తెచ్చేస్తావు నువ్వేనా? రవి నువ్వా? రవి నువ్వు.
ఏ ఐస్
అయ్యా ఐస్ కరిగింది అది, అందుకని కదులుతుంది అనమాట.
ఐస్ కరిగిందా?
చేయబెట్టేస్తున్నా.
పెట్టే ఏమవుతుంది కడగాలగా. సీజన్ అయితే
అది వేస్ట్ వేస్ట్ ఏదైనా తీసుకురా, దాంట్లో వేసేయి.
ఇదా
వేస్ట్ అయితే తీసి
స్వీట్ ఆపు కాసేపు, కాసేపు ఆపు, కాసేపు ఆపు. తిందామా?
ఐస్.
తినకూడదు. అయ్యి ఫిషెస్ తెచ్చిన ఐస్ అనమాట అది.
చీచి చీచి.
అటు అటు ఇసిరేయి, అటు వెనక అటు ఇసిరే.
తినకూడదు, చెప్పుద్ది, ఏదో చెప్పుద్ది. ఐస్ మొత్తం కరగల.
కరగలేదు.
అయితే ఫ్రైకి ఒక ఐటమ్, కూరకు ఒక ఐటమ్ తీసుకొచ్చా.
అబ్బాబ్బా
ఫిష్
ఫిష్
రెండు రకాల
ఫ్రైకి ఒక రకమే కట్ చేయించాను అలాగా.
ఈ ఈ మొత్తం చేపల అమ్మ.
చేపలు అవి చేపలు, ఏం రొయ్యలు రెండు రొయ్యలు.
అమ్మ నీళ్ళు నీళ్ళు టేబుల్ మీద పడుతున్నాయి.
ఇది ఆగదనుకుంటా.
ఆగ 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 ఆగు ఆగు.
బేసిని ఏదైనా ఒక బేసిని ఇది
అదే అదే.
తోలు తోలు
ఇది
ఇది ఇదొకటి, ఇదేం రొయ్యలు వేసుకో.
అసలు ముళ్ళు ఉండదు అంటారు మరి.
ముళ్ళు ఉండదు, ముళ్ళు ఉండదు, మొత్తం సన్నగా.
ఇది ఒక రకం చేప అంతేనా?
మొత్తం రెండు కలిపే ఉన్నాయి.
రెండు కలిపే ఉన్నాయి. ఫ్రైకి ఫ్రైకి సన్నగా కట్ చేయించాను.
గ్రీన్ లో ఉన్నాయా రెండు? కవరు ఇంకా ఇట్లా తీయి, కవర్ ఇంకా కొద్దిగా చేప ముక్కలు కనపడతలా, కవరు కొద్దిగా ఇట్లా తీయి.
ఇది ఇది రొయ్య.
ఉమ్.
చేపలు రొయ్యలు రొయ్యలు చూపి.
ఇది రొయ్య రొయ్యలు చూపించు.
అది ఓకే. ఇది పట్టుకున్నానా? కింద పెట్టు, కింద రైట్.
రొయ్యలు
అంటే చల్లగానే ఉన్నాయి.
అది బాగానే నీ శ్వాస.
భలే ఉండయమ్మా.
రొయ్యలు పెద్ద సైజు అంట.
చిన్న రొయ్యలు
పెద్ద
పెద్దయే
పెద్ద రొయ్య, చిన్న రొయ్యలు లేవంట, పెద్ద కనుక్కున్నాను.
పండగ చేసుకోండి ఇక కదా. రేపు ఆ ప్రోగ్రాం లేకపోతే ఏదో బిర్యానీ ఏదో ఒకటి చేసేద్దాం.
ఫ్రిడ్జ్లో ఉంటాయి, రెండు మూడు రోజులు ఉంటాయి.
ఓకే, నీళ్ళు పడుతుంది. ఇది సంగతి.
అది పెట్టు, అయిపోయిందా?
పట్టుకో.
పెట్టు.
ఆ రోజు చాలా బిజీగా ఉండటం మూలాన ఎక్కువగా మసాలాలన్నీ పట్టించలేదు, లైట్గా పట్టించాను. ఎందుకంటే చాలా హడావుడిగా ఉంది ఇంట్లో. సరే గృహప్రవేశం అంతా అయిపోయిన తర్వాత సెకండ్ డే అనమాట. అక్క వాళ్ళందరూ ఉన్నారు ఇంట్లో, అన్నయ్య వదిన అందరూ ఉన్నారు. సర్లే అని టేస్ట్ ఒకటి ఏపి ఫ్రై చేస్తే అంతగా అనిపించలేదు. అందుకే మళ్ళీ ఏమేమి మసాలాలు రాయాలో అవన్నీ మళ్ళీ కలుపుతున్నాను అనమాట. ఎట్లయినా కొంచెం హడావుడిలో కదండి, అంతగా ప్రాపర్గా చూడలేదు. ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం అన్నీ సఫిషియెంట్గా అన్నీ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, మొత్తం ఏమేమి మసాలా వేయాలో అవన్నీ వేసి మొత్తం మళ్ళీ మ్యాగ్నేట్ చేస్తే చాలా బాగుంటుందని, అందరూ ఇన్న ఇంట్లో ఉన్నారు కదా అని ఇలా చేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఫంక్షన్ అయిన నెక్స్ట్ డే కదా, కొంచెం ఇంట్లో సాంబార్ చేసి ఇవన్నీ ఫ్రై చేద్దాము అని మొత్తం కలుపుతున్నాను. ముక్క అయితే చాలా గట్టిగా చాలా బాగుంది. పెద్ద చేప అంటే ఏదో అంటారు చూసారా, ముదురుది అన్నట్టు, మరీ ముదురేం కాదులే కానీ కొంచెం పెద్ద చేప చాలా. ఎలా అయినా లైవ్లో తీసుకున్నారు అనమాట. బతికిన చేపలే తీసుకొని ఇక ఇక్కడ అవ్వదు క్లీనింగ్ అని అక్కడే మొత్తం అంతా చేయించుకొని తీసుకొచ్చారనమాట. సో ఇంకా ఎక్స్ట్రా నేను మసాలా రాస్తున్నాను. ఈరోజు లంచ్కి సాంబారు, ఫిష్ ఫ్రై. విజయవాడ దగ్గర ఆకివీడు ఉంటుంది కదా, అక్కడి నుండి వచ్చినాయి ఈ చేపలు. అదే కా కైకలూరు ఆకివీడు అంటారు కదా, అక్కడి నుండి వచ్చినాయి అనమాట. తీసుకొచ్చారు. వీటితో పాటు రొయ్యలు కూడా తీసుకొని వచ్చారు. కానీ అన్నీ ఒకసారి చేయలేము కదా, అవైతే ఫ్రీజర్లో పెట్టుంచా క్లీన్ చేసి. ఈ రోజుకైతే ఇదండి, ఇది స్టోరీ. గృహప్రవేశానికి వస్తా వాళ్ళు తీసుకొచ్చినవన్నమాట. సో ఇక అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం ఫ్రై చేసి పెట్టేస్తే సగం అయిపోతాయి. ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రీజర్లో అలా పెట్టాం నిదానంగా అనమాట. నెక్స్ట్ గృహప్రవేశం అయిపోయిన తర్వాత షిఫ్టింగ్ కూడా ఉంటుంది కదా, సో అప్పుడు చూసుకోవచ్చులని అవి అలా సైడ్కి పెట్టి ఉంచుతున్నానండి. ఇది ఈరోజు వీడియో.